అలాగే శివరాం సుబ్రహ్మణ్యం తరఫున.
నెక్స్ట్ కడియం మండలం వాళ్ళందరూ కూడా ఒకసారి సార్, నెక్స్ట్ వాసవి సేవాదళ కమిటీ రెడీగా ఉండాలి సార్, ఖాళీ చేయాలి సార్.
ఏమండి, ఇలా చూడండి, గ్రూప్లో పెడతాను.
Sir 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 Vasavi Sevadal committee Gollapudi Lakshminarayana గారు, లక్ష్మీనారాయణ కేశవరం చైర్మన్, వాసవి సేవాదళ కమిటీ. నెక్స్ట్ ఆలమూరు నుంచి వైస్ చైర్మన్ వత్స నానాజీ గారు. నెక్స్ట్ పెద్దాపురం నుంచి గ్రంథి రాజేష్ గారు వైస్ చైర్మన్, పెద్దాపురం గ్రంథి రాజేష్ గారు వైస్ చైర్మన్. నెక్స్ట్ కొత్తపల్లి నుంచి వైస్ చైర్మన్ కొత్త వెత్స శ్రీనివాస కళ్యాణ చక్రవర్తి గారు. చెప్పుల నుంచి పేరూరు రమేష్ గారు. గండేపల్లి నుంచి మాతంశెట్టి సురేష్ గారు. రాజమండ్రి నుంచి కట్టమూరి కామేశ్వరరావు గారు.
అమ్మ, మీరు వెనకాల వెళ్ళి వెళ్తున్నారండి అలా, మీరు ఎట్లయితే అలా వెళ్తారండి.
అలాగే మండల ప్రెసిడెంట్స్ వెంటాప్రగడ దత్తాత్రేయ మూర్తి, కూర్మదాసు కిషోర్ గారు పెద్దాపురం, రాజమండ్రి రూరల్ నుంచి కట్టమూరి కామేశ్వరరావు గారు, గోకవరం నుంచి తటవర్తి స్వామి గారు, రాజమండ్రి రాజమండ్రి పసలపూడి రాజేష్ గారు, వీళ్ళందరూ కూడా.
గొల్లపూడి శేఖర్, ఆలమూరు మండలం.
ఒకసారి.